హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇలాంటి మిస్టేక్ అండ్ ఇలాంటి ప్రాబ్లం అనేది అమ్మాయిలందరూ కూడా ఫేస్ చేసే ఉంటారు. ఎందుకంటే ఇయర్ రింగ్స్ విషయంలో అండి, చాలా ఇయర్స్ నుండి చిన్నప్పటి నుండి ఇయర్ రింగ్స్ పెడుతూనే ఉంటాం. ఒకసారి తీసేసి దాంట్లో ఏంటి కూడా మరి అంటే గోల్డ్ కానీ రోల్డ్ కానీ ఏమీ పెట్టకుండా అలా ఫ్రీగా వదిలేస్తాం. అలానే నేను కూడా చేశాను. నాకు ఇప్పుడు కూడా అంతేనండి. ఇయర్ రింగ్స్ అనేవి ఈరోజు తీసి మార్నింగ్ కల్లా ఏం కూడా లేకుంటే ఓల్ అనేది మొత్తం కలిసిపోతుంది. అలాంటిది నేను 1 వీక్ మొత్తం కూడా నేను పెట్టలే. నా వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు. ఇయర్ రింగ్స్ లేకుండానే చాలా ఇయర్ రింగ్ అంటే వీడియోస్ అనేవి ఉంటాయి. అలానే నేను ఒక ఇయర్ రింగ్స్ అనేవి కొన్నాను. అంటే రోల్డ్ గోల్డ్వి. అవి పెట్టేసరికి ఇంకా గోల్డ్ కానీ రోల్డ్ కానీ అస్సలు వెళ్ళలేదండి. అప్పటికప్పుడు ఇంకా పొగాకు కార్డులు అనేది పెడతారు. మీరు పెడతారా లేదా అని చెప్పండి. పొగాకు కార్డులు లేకుంటే ఇంకా చీపురు ఉంటాయి కదా, దాంట్లో తాళ్ళు అవి అయితే పెట్టాను. కొంచెం ఓల్డ్ అయ్యేవి అయినా సరే అవి పెట్టేసరికి అయితే మొత్తం రెడ్ కలర్లోనికి అయితే చెవులు మొత్తం వచ్చేసింది. ఇలాంటి.